Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ విషయం పైనే ఇప్పుడు మేము చూసినంత వరకు అడుగుతున్నాం స్వామి, మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు, కానీ చాలా చాలా మంది హిందువులు
అడుగు. నిరూపిస్తా, నిరూపిస్తా. ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేను.
స్వామి.
అదేంటి ఎందుకు చదవకూడదు? పరిశుద్ధ బైబిల్ చదువుటికి ఏమి అభ్యంతరము? అభ్యంతరం ఏంటో, ఏం పేరు నాన్న?
వెంకట్.
వెంకట్. నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు, దమ్ముంటే. ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు. ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉంది నాకు. సరే ఏదైనా పోన్లే, ఒక కొంచెం యాక్సెసిబుల్, కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను. మిగిలిన అయితే నా వల్ల కాదు, నీ వల్ల కూడా కాదు, చూస్తే సస్తావు, చదవలేవు. చూడు, హెచ్కేల్ 4.12 ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవలెను. అర్థం కాలేదా? నాకు అర్థం కాలేదు సార్. పాడుతుండు గజాల, అదే అర్థం అవుతుంది. ఆ టైపులో ఎవలని గింజలు ఉంటాయి, బార్లీ లాంటివి. వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి. నేను చెప్పలే. హెచ్కేల్ 4.12.
అంటే పోపుతో పోపు పెట్టుకోవాలంటే స్వామి?
చిచ్చి, ఇంక నేను చెప్పను. చిచ్చి, మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్వామి నాకు అర్థం కాక నేను అడిగాను అలాగే స్వామి, పోపుతో పోపు పెట్టుకోవడం ఏంటి స్వామి, అది అడిగాను.
నిన్ను కాదులే అమ్మ, సరదాగా అన్నాను. అమ్మమ్మ సరదా. మనుష్య మలము. ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం.
ఓకే ఓకే స్వామి, అడగండి స్వామి. ఓకే స్వామి.
వాళ్ళకి ఆవులు లేవు, అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు.
స్వామి
అంత దరిద్రం ఎడారి మతం అది.
స్వామి
ఆడు మనకి నేర్పేది ఏంటి? ఆడి దగ్గర వాటర్ లేదు, వాడి దగ్గర మ్యాటర్ లేదు. అందుకే నేను చాలా ఏళ్ల క్రితం చెప్పా, no clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascal speaks about spirituality. చూడు
మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు.
గొర్రెలుగా
ఏమని చెప్తారంటే, మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము, పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు. దానిపైన మీరేం చెప్తారు?
చెప్తా. కష్టం అంటే ఏంటి? మోకాళ్ళ నొప్పులా, నడు నొప్ప, హార్ట్ అటాక్, అవే వాళ్ళ దృష్టిలో అవే.
కాదు.
టాచ్ గడ్డ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేజ్ చేస్తాడు. ఎవడు? మన బెల్లంపల్లి ప్రవీణ్. ఏ టీవీలో అసలు హయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ, వాడి పేరు శ్యామ్ కిషోర్. ఈ పొట్టోడైతే ఏంటి ఆవిడ పేరేమిటి? అన్నమ్మ. 40 ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు.
ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి, వారి చెవుల మీద చేతులు పెట్టు. ఇది వీడియో కాల్. చెవుల్లో చేతులు పెట్టావా? In the name of pieces అచారబ శరబ అని ఏదో చెప్పేస్తాడు. ఇప్పుడు చేతులు తీసేయి. ఆ వినపడుతుందా? ఆ వినపడుతుంది. ఆ వినపడుతుందా? వినపడుతుందా? యా చూడొచ్చు వీడియో.
ఏంటి స్వామి?
వాడు ఆ ఇళ్ళ తిరిగేస్తాడంతే, ఆడికి వినపడిపోయిందంట.
స్వామి.
ఈడు వీడియో కాల్ చేస్తే, ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి 40 ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట. మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను, ఏపీలో 10,000 జీతం 5,000 జీతం ఇస్తున్నారు గొర్రెలకి, 50,000 ఇవ్వండి. ఎంత? 50,000 ఇవ్వండి.
50,000.
ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారబెట్టేయండి. ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గాడిదలు గాయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్టర్ని ఎట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటుంది.
అవును.
ఎంత దారుణం అంటే, ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొడుగున్నాడు. ఏమైంది మీకు? మాది తూర్పుగోదావరి సార్, నేను 2 అంతస్తులు మేడ నుంచి కింద పడిపోయాను సార్. పడిపోగానే పక్కటెముకలు ఫట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? ఫట్మని ఇరిగిపోయినాయి. అలా అనగానే అరే హా అని వస్తుందన్నమాట. వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది? నాకు పరిగెత్తా అనిపిస్తుంది. పరిగెత్తా అనిపిస్తుందా? పరిగెత్తా అనిపిస్తుంది, పరిగెట్టు in the name of pieces అని ఆడిని పరిగెట్టించేస్తాడు. ఇది 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాడు, ఆడికి నరువు పట్టమని ఎముకలే.
అంటే ఇది అబద్ధం అంటారా మరి?
రాసి నిజమని నిరూపించండి. బాటిల్ వాటర్ ఆడి మీద పోతా, లేదా బాటిల్తో కొడతా. ఎంత ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఎందుకు, ఏంటి హాస్పిటల్ ఎందుకు? ఇంకో జోక్ చెప్తాను మీకు, పెద్ద జోకు. క్రైస్తవం అంటే బోకు, అందులో ఉండేది తుప్పట్టిన మేకు, అది తినేది పాసిపోయిన కేకు. అందుకే వాళ్ళకి చెప్తాను నేను, మా దగ్గర రాకు. ఇప్పుడు వాడితో పరిగెత్తానుందా అంటాడు వీడు, ఈ ప్రవీణ్ గారు. చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పరిగెత్తేస్తాడు ఆ గ్రౌండ్ మీద, ర్యాంప్ మీద ఈ ర్యాంప్ గాడు. ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు. నా పాయింట్ అమ్మా, ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా. పాప, ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు? ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా, పెద్ద గుళ్ళో పూజారిని.
అవును సార్. అవును సార్.
అలాగే పాపులకే పాప ఎవరు? పోపు. పోపు అంటే తెలదా? పోపు అమ్మా, జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా.
తెలీదు స్వామి నాకు.
అంటే ఈ పాపులందరికీ పైన ఉంటాడు ఆయన.
ఓకే స్వామి.
ఎక్కడో దాన్ని ఏమంటారు, దాని పేరేంటిది, బెత్లహమా, వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా, అక్కడ ఉంటాడు.
ఓకే స్వామి.
పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడమ్మా.
ఓకే.
ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా, ఈ ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్, ఆ పెద్ద ఆయన్ని చెరుకు తోటలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా. ఇక్కడ ఈ డ్రామాలు చేసినప్పుడు నేను హాస్పిటల్కి ఆయన డబ్బులు ఎందుకు తాగలేదు, అది నా పాయింట్. మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా. ఈడేమో కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడా? ఏమన్నాను ఓసారి వన్స్ మోర్ చెప్పండి. కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు. ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు, మోకాళ్ళు బాగు చేసేస్తాడు. మరి వీళ్ళు పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు, ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు. దేవుడు లేడు అని చెప్పు, నువ్వు సస్తావు. అంతేకాని మా దేవుడిని నమ్ముకుంటే లేచెను నడిచెను, ఏందిరే అదవ జోకు. కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేవు, అంత పవర్ ఉంటే రెండు సుక్కలు వేసుకో కలవరాయలు. అందుకే నేను పాట రాశాను 10-12 ఏళ్ల క్రితమే, why this Calvary Calvary కలవరిది.
ఆ సాంగ్ మీరు రాసారా సార్?
కాదు, అది కదా, దానికి నేను మార్చాం.
కాదు కదా స్వామి, అంటే నేను రాసి
Why this Calvary oil spoil చేయుటకే.
ఓకే అర్థమైంది అర్థమైంది,
అదేందా? అక్కడేమో టెంపుల్ అంటూ లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా.
బాగా అర్థమైంది స్వామి.
ఈ ఇల్లు ఎవరిని మింగడానికేమ్మా జనాల్ని, ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను. ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు, నీకు దండం పెడతా.
Hello
స్వామి
నమస్కారం అండి.
hello
నమస్తే సార్, ఎవరండి?
అలాగున్న లోతు యొక్క ఇద్దరు కుమారులు
hello,
నమస్కారం అండి, ఎవరు?
తమ తండ్రి వలన
praise లార్డ్ అండి.
Praise the lord. ఏం పేరు సార్?
గర్భవతులైరి.
నా పేరు బాలయేష్.
బాలయ్య గారు. బాలయ్య గారు ఏ ఊరండి?
ఎర్రగొండపాలెం అండి మాది.
ఎర్రగొండపాలెం, మన ప్రకాశం జిల్లా.
అవునవును.
ఇందులో వైశాలి అని పడింది సార్, ఎవరు?
వైశాలి కాదండి, జయశాలి అని పడింది.
జైశా, ఓకే. అచ్చా, మీ పేరు జైశాలా? ఏం పేరు మీరు పేరు?
మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు,
కాదు సార్, మీ పేరు ఏం రాసుకోమంటారు?
బాలయేసు అని రాసుకున్నాను.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే.
అది
అచ్చా అచ్చా, ఓకే సార్. నాతో ఏమైనా చెప్పాలా?
మీతో మాట్లాడాలని ఫోన్ చేశానండి నేను.
చెప్పండి సార్. ఓకే, చెప్పండి సార్.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు. అదేవిధంగా బైబిల్ కూడా నేను విన్నానండి, నేను విన్నాను.
నేను చెప్పలేదు సార్, ఏసే చెప్పాడు సార్. నేను అనేది సార్ సార్
నా వీడియోస్లలో కూడా నేను చెప్పాను, సోషల్ మీడియాలో కూడా ఉన్నాయి.
సార్ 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 అసలు ఏసే చెప్పాడు సార్, ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్, నా సొంతం కాదు సార్. మీకు రెఫరెన్స్ కావాలంటే పెడతాను.
యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో పుట్టాడండి.
సరే, దానికి ఏమైనా రుజువు ఉందా సార్?
పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా.
అది ఏముంది బైబిల్లో? ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్.
యోసేపుకు
నేను కూడా బుక్ రాస్తా, నేను కూడా బుక్ రాస్తా, అది ప్రమాణమా?
అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు.
బైబిల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి
సార్. సార్ ఇప్పుడు ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you.
శ్రీదేవి భాగవతంలో Okay.
మీకు అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు.
కాదు. కాదు.
బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం.
కాదండి, రాధా మనోహర్ దాస్ గారు అన్న
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట అండి.
చెప్పండి సార్, వింటున్నాను సార్.
ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
తాగుబోతులు సార్ 44 మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడు వస్తే రాశారు.
ఓకే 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 ఓకే.
చెప్పండి సార్.
మరి వాల్మీకి తాగుబోతులు అంటావా లేకపోతే వ్యభిచారం అంటారా, ఏమనాలి వాల్మీకిని?
కాదు సార్, వాల్మీకి కాదు సార్.
ఇప్పుడు అండి రీసెంట్ గా జరిగింది మన ఇస్రో.
ఇప్పుడు సార్ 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 మీ మాట నేను విన్నాను.
చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని Radha Manohar Das చెప్తాడు.
నేను యేసు నమ్మకపోయినా పర్లేదని నేను చెప్తున్నానండి.
చెప్పగలరు కదా, మీరు చెప్పగలరు కదా. ఇంకా దరిద్రం బైబిల్ మనకెందుకు సార్, పెట్టేయండి సార్, ఇంకా అక్కర్లేదుగా, ఈ సామాను కొనక్కర్లేదు, ఇంకెందుకు డిస్కషన్, ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా.
చెప్పగలను.